Welcome to tarot divine messages dear viewers. మిమ్మల్ని స్టక్ అయ్యేలా చేయాలి అని చెప్పి ఒక వ్యక్తి డబ్బులు ఇచ్చి న్యూ బిగినింగ్ చేస్తున్నారంట. ఎవరతను, ఏం చేద్దాం అనుకుంటున్నారు, అసలు ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీరు మాట్లాడితే చిక్కుల్లో పడతారని చెప్పి డబ్బులు ఇచ్చి కొంతమందికి వెన్నుపోటు వేయమని చెప్తున్నారంట. ఎవరు వాళ్ళు చెప్తుంది, ఎలా వెన్నుపోటు వేయమని చెప్తున్నారు, అసలు ఏం జరుగుతుంది అనేది ఫ్యూచర్ రీడింగ్ అండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి. వర్క్ ఆన్ చేస్తున్నారంటండి. ఇంట్లో ఇంట్లో వాళ్ళ విషయంలో నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. ఎలాగైనా సరే ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి ఒక యంగ్ పర్సన్ అండి, అదే పనిగా నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. వీరికి డివైన్ పర్మిషన్ లేదండి. Highest god, male god permission లేదు. ఇక్కడ ముగ్గురు విషయంలో ఏదైతే చేస్తున్నారో అక్కడ రెండు పక్షులు ఎగరాలి అనేది ఆల్రెడీ డెస్టిన్డ్, అది డివైన్ డిసిషన్ అండి. ఓకేనా? They are free, free will వాళ్ళది. ఓకేనా? వాళ్ళు బిజినెస్ చేయాలనుకుంటే బిజినెస్ చేస్తారు, జాబ్ చేయాలనుకుంటే జాబ్ చేస్తారు. వాళ్ళ లైఫ్ని వాళ్ళు ఎలా లీడ్ చేయాలనేది వాళ్ళే డిసైడ్ చేస్తారు. అండ్ ఇక్కడ వర్క్ చేస్తున్న పర్సన్ నెగిటివ్ ఎనర్జీస్ చేసో లేదో ఇంకో పర్సన్ అనేది కాదు. ఓకేనా? అండ్ ఇంకా చెప్పండి ఏంజిల్స్, మీ జీవితాన్ని ఎలాగైనా సరే తలకిందులు చేసేయాలి అని చెప్పి క్యాండిల్స్ వెలిగిస్తున్నారంట. అండ్ వెనక్కి తిరిగి చూసేలా చేయాలి అని చెప్పి ఫోర్ ట్వంటీస్ అండి. ఫ్రాడ్స్ వేరే వాళ్ళకి ఆఫర్ ఇస్తున్నారంట. ఒక పర్సన్ హోమ్ పర్సనే, బట్ అంటే హోమ్ హోమ్కి సంబంధించిన వాళ్ళు, ఓకేనా, మేల్ పర్సన్ తరపు వాళ్ళు, ఇంట్లో ఒకరు. జస్టిస్ కన్ఫర్మ్ అండి మీ విషయంలో. అసలు జస్టిస్ని ఎవరు కూడా ఆపలేరు. మీకు వచ్చే పెట్టుబడి లాభాలను ఎవరు కూడా ఆపలేరు. మీకు వచ్చే ఒక ఎమోషనల్ ఆఫర్ని ఎవరు ఆపలేరు. ఓకేనా? పిఎస్లో ఫుల్ స్టాప్ పెట్టేయాలి అని ఎవరైతే ఆఫర్ ఇచ్చారో వాళ్ళు అలా ఫ్రేమ్లో ఉండడమే, అలా అలాగే ఎటు కాకుండా ఉండడమే అంతే. ఓకేనా? వాళ్ళు మాత్రం ఆఫర్ ఇచ్చిన వాళ్ళు కావాలని తీసుకొని మిమ్మల్ని ఆపాలి అనుకున్న వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి పాత ఉంది, బట్ తర్వాత తర్వాత ఇదే కంటిన్యూ చేస్తే వాళ్ళకి ఏజ్ ఉండదు. తర్వాత ఇంకొకరికి ఆఫర్ ఇవ్వడానికి కూడా అవకాశం ఉండదు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క లైఫ్ని వాళ్ళు స్పాయిల్ చేసుకుంటున్నారండి. మీకు వచ్చే పెట్టుబడి లాభాలను ఆపలేరు. జస్టిస్ కన్ఫర్మ్. ఎంత లేట్ చేసుకున్నా ఏం చేసుకున్నా జస్టిస్ కన్ఫర్మ్ అండి. మీకు వచ్చే జస్టిస్ని ఆపలేరు. అసలు లీగల్ మ్యాటర్స్లో వెన్నుపోటుకి అవకాశమే లేదు. లీగల్ మ్యాటర్స్లో జస్టిస్ కన్ఫర్మ్. అసలు ఏది క్రియేట్ చేయలేరో, ఏం క్రియేట్ చేయడానికి ట్రై చేసినా క్రియేట్ చేశారన్న విషయం కూడా తెలిసిపోద్ది. మీ లైఫ్లో బ్లెస్సింగ్స్ని అయితే కంట్రోల్ చేయలేరండి. ఓకేనా? క్రియేట్ చేయాలి, క్రియేట్ ఇద్దరు విషయంలో క్రియేట్ చేయాలి. Okay, black and white and colourful. Black and white ఒకటి క్రియేట్ చేయాలి అండ్ జిరాక్స్ కాపీస్. ఓకేనా?
పేపర్స్, లీగల్ లీగల్ మ్యాటర్స్లో పేపర్స్ క్రియేట్ చేయలేరు. ప్రింటింగ్, ప్రింట్ తీస్తున్నారు, కరెక్షన్స్ చేస్తున్నారు. ఛాన్స్ లేదు జస్టిస్ ఆపడానికి. మార్చి రాస్తున్నారు, పేపర్లు దాచేస్తున్నారు. ఏమీ క్రియేట్ చేయలేరు, దొరికిపోతారు. ఖచ్చితంగా క్లియర్గా దొరికిపోతారండి. మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిలో అయితే తలకిందులు చేయలేరండి ఖచ్చితంగా. హ్యాపీ ఎండింగ్ కన్ఫామ్ అండి. మీరు చేస్తున్న పనిని ఇబ్బంది పెట్టడానికి అవకాశం లేదు. దాంట్లో లీగల్ మ్యాటర్స్లో మీ పనిని తలకిందులు చేయడానికి కొత్తగా లీగల్ మ్యాటర్స్లోకి ఇన్వాల్వ్ చేయడానికి ఛాన్స్ లేదు. అండ్ ఇద్దరి విషయంలో happy ending confirm, double one and four ఖచ్చితంగా. ఓకేనా? ఏది కూడా క్రియేట్ చేయలేరు. అప్ అండ్ డౌన్ చేయడానికి ఛాన్స్ లేదండి. Round up, square, triangle, no way. ఇక్కడ వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అంటే ట్రయాంగిల్ అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్, స్క్వేర్ నాలుగు వైపులా నలుగురు సాక్ష్యం కింద, నాలుగింటి చుట్టుపక్కల వాళ్ళ సాక్ష్యం కింద, లీగల్ మ్యాటర్స్లోకి ఎవరైతే ఇన్వాల్వ్ చేసి మీ పరువు తీయాలి అనుకుంటున్నారో ఛాన్స్ లేదండి. రూట్ కూడా లేదండి వారికి, పరువు తీయడానికి రూట్ లేదు. చూస్తున్నారంట జస్టిస్ జరిగిపోతుంది, వీళ్ళకి ఎలా పరువు తీయాలి, వీళ్ళ పరువు ఎలా తీయాలి అని చెప్పి సమయం కోసం చూస్తున్నారంట. అండ్ ఇక్కడ కూడా చెప్తున్నారు, టైం చూసి ఎలాగైనా తొక్కేయాలి అని చెప్పి అనుకుంటున్నారండి ఒక మేల్ పర్సన్. బట్ ఏంటి అంటే బెల్ is a significant. సమయం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి ఒక మోత మోగిపోద్దండి. ఓకేనా? Lemon is a significant. Permission లేదు ఇక్కడ గ్రామంలో, అమ్మవారి పర్మిషన్ లేదు. వారికి అగెనిస్ట్గా ఏం జరగదండి ఇంట్లో, నేచర్కి అగెనిస్ట్గా ఏం జరగవు. కాదు కూడదు అనుకుంటే ఇలాగా ఇలా అయిపోద్ది వాళ్ళ పని. ఓకేనా? కళ్ళు మూసుకొని ప్రవర్తిస్తే, కళ్ళు మూసుకుపోయి ప్రవర్తిస్తే వాళ్ళకే నామాలు పడిపోతాయి. క్లియర్గా అమ్మవారు చెప్తున్నారండి, మీ విషయంలో జస్టిస్ కన్ఫామ్. ఇది డివైన్ డివైన్ నిర్ణయమే, మీ అమ్మవారి నిర్ణయమే. మీరు ఎవరినైతే అడిగారో అమ్మవారి నిర్ణయమే. ఓకేనా? మీరు ఎవరినైతే ప్రేయర్ చేస్తున్నారో, ఎవరైతే నమ్ముతు ఎవరినైతే నమ్ముతున్నారో, ఎవరైతే మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్నారు ఒక అన్నోన్ సోర్స్ అని అనుకుంటున్నారో వాళ్ళే. మీకు అసలు ఎన్నిసార్లు ప్రయత్నించినా వారి యొక్క అవుట్పుట్ ఏంటి అంటే, వారి యొక్క ఎండింగ్ ఏంటంటే మిస్సింగ్. వాళ్ళు అనుకుంది మాత్రం జరగదండి. మీ కార్మిక్స్ అనుకుంది అసలు జరగనే జరగదు. చెడు చెయ్యాలి అని ఏదైతే ఉందో అది అసలు జరగదు.
ఇక్కడంతా కూడా కార్మిక్ సైకిల్ కంప్లీట్ అయిపోయి మొత్తం కూడా మీరు మీరు ఏదైతే లైఫ్ అనుకున్నారో దాన్ని మీరు మేనిఫెస్ట్ చేసేసారు. ఎస్, మీరు అడిగిన ప్రతి వాటికి సమాధానాలు నేచర్ వింటుంది. మీరు మాట్లాడేది, మీరు ప్రవర్తించేది, మీ బాధ అంతా కూడా, మీ ఆలోచనలు అన్నీ. మీకు ఇది వర్త్ it. మీరు హ్యాపీగా ఉండాలి. You deserve better, better life, better partner, ఫైనాన్షియల్గా బెటర్గా ఉండాలి. ఆ ఆపర్చునిటీ కూడా మీకే ఇచ్చేసారు. ఓకేనా? ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో కర్మ అనుభవిస్తారండి మీ యొక్క సిబ్లింగ్స్ విషయంలో. అండ్ ఇంట్లో వరకు అయితే అవకాశం లేదు, తలదించుకునేలా చేయడానికి ఛాన్స్ లేదు. ఎన్ని అవకాశాలు వెతుక్కున్నా సరే హ్యాపీ ఎండింగ్ లేకుండా చేయాలని చెప్పి ఎన్ని అవకాశాలు వెతుక్కున్నా, ఎంతమందికి డబ్బులు ఇచ్చినా మీరు ఒక వెలుగు వెలగడం అనేది కన్ఫామ్ అండి. ఓకేనా? ఒక వెలుగు వెలిగి తీరుతారు అంతే. నిత్యం నిత్యం ఒక వెలుగు వెలుగుతారు. నిత్యం మీ పనులు చేసుకుంటారు, డైలీ మీ పనులు చేసుకుంటారు, కొత్త కొత్తవి కూడా చేసుకుంటారు, కొత్త కొత్త పనులు మొదలు పెట్టుకుంటారు, కొత్త కొత్తగా ఆలోచిస్తారు, మంచి మంచిగా మంచి మంచి ఐడియాలు వస్తాయి మీకు. ఆ లైట్, నేచర్ యొక్క సపోర్ట్ మీతోనే ఉందండి. Three three celebration confirm. Yes, అంతే. నేచర్ ఏం చెప్తుందంటే మీ లైఫ్లో సెలబ్రేషన్ కన్ఫర్మ్ అంతే, ఫిక్స్. మిమ్మల్ని సాడ్ చేయడానికి నేను పర్మిషన్ ఇవ్వను అంతే అని చెప్పి అమ్మవారు చెప్తున్నారు. ఇక్కడ మీ పరువు తీయడానికి పర్మిషన్ లేదు, మిమ్మల్ని ఆపడానికి, బాధ పెట్టడానికి పర్మిషన్ లేదు. You are divinely guided and blessed. మీరు చేస్తున్న పనిలో బ్యాలెన్స్ చే బ్యాలెన్స్ లేకుండా చేయడానికి ఛాన్స్ లేదు. నెగిటివ్ ఎనర్జీస్ చేసి మనీ రాకుండా కానీ, సెల్ఫ్ కేర్ లేకుండా కానీ, ఓకేనా? మీ స్కిల్, మీ యొక్క టాలెంట్ మీకు తెలియకుండా ఉండాలి అని చెప్పి ఎవరైనా బ్లేమ్ చేయాలని కానీ ఏ రకంగా ప్రయత్నించినా సరే వర్క్ అవ్వదండి. ఏ రకంగా ప్రయత్నించినా సరే మీ విషయంలో డబ్బులు పోగొట్టుకుంటారంతే. మీ యొక్క జ్ఞానాన్ని సరైన దారిలో మీరు వినియోగిస్తారు. మీ యొక్క నాలెడ్జ్ని, స్కిల్ని సరైన దారి దారిలో మీరు వినియోగిస్తారు. కొత్త కొత్తవి నేర్చుకుంటారు. ఇన్స్ట్రుమెంట్స్, మ్యూజిక్ ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తారు. కళలు, సాహిత్యాలు, మంత్రాలు, పుస్తక పఠనం, రైటింగ్, అఫర్మేషన్స్, ఓకేనా? జపం, నామజపం, మీ యొక్క స్కిల్స్ మీరు డివైన్గా గైడ్ చేస్తున్నప్పుడు, స్పిరిచువల్గా మీరు గ్రో అవుతున్నప్పుడు, మీ చుట్టూ ఉండే వాటిని కూడా మీరు పాజిటివిటీని అవి ఇప్పుడు మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకునే స్టేజ్ అండి. నేర్చుకోండి, కొత్తవి నేర్చుకోండి. కొత్తగా ఇప్పుడు మీరు ఏది నేర్చుకున్నా సరే ఇట్టే గ్రహించగలరు. ఓకేనా? మీ యొక్క జ్ఞానాన్ని, మీ తెలివితేటల్ని ఇప్పటిదాకా మీకు ఉపయోగపడకుండా చేయడానికి చాలా నెగిటివ్ ఎనర్జీస్ చేశారు. వాళ్ళ యొక్క టాక్సిసిటీ, మ్యానిపులేషన్స్లో మీరు చాలా టైం టైం గడిపేశారు. బట్ ఇప్పుడు అది కాదు, అంతా క్లియర్ చేస్తారు ఏంజిల్స్. మీ విషయంలో, మీ ఇంటి వాళ్ళ విషయంలో ఇన్వాల్వ్ అవుతున్న ముగ్గురు మేల్ పర్సన్స్ కనుక ఇది కంటిన్యూ చేయాలని చూస్తే అమ్మవారి దగ్గర ఉంటారు ఇంక ఇలాగా. ఓకేనా? No worries, you are already guided and protected అండి. మీ దరిదాపుల్లో కూడా ఎవరిని రానివ్వరు. అమ్మవారు డైరెక్ట్గా చెప్తున్నారు వాళ్ళకి. అండ్ మీ యొక్క స్కిల్స్, మీ మాట కావచ్చు, మీ యొక్క టాలెంట్ కావచ్చు, వాటిని మీరు వినియోగించకూడదు అని చెప్పి ఏదైతే నెగిటివ్ ఎనర్జీస్ చేశారో అవన్నీ కూడా అమ్మ తీసేశారు. అండ్ ఇక మీద వాటిని పనిచేయనివ్వకుండా కూడా చేశారు. అంటే ఒక టైమ్ ఆఫ్ సైకిల్ అంటారు కదా, అది కంప్లీట్ చేసేసి మీరు బయటకు వచ్చేసారు, మిమ్మల్ని తీసుకొచ్చేసారు. ఓకేనా? Keep going. Double tap చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. సెవెన్ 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 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీ యొక్క అమ్మవారికి, మీ డివైన్ టీమ్కి, మీ పితృదేవులకి thanks చెప్పండి. ఓకేనా? Thank you for watching.